గ్రామానికి సంబంధించినటువంటి MuraliNayak గారి ఆత్మకు శాంతి కలగాలని, ఆయన దేశం కోసం జాతి కోసం పోరాడినటువంటి తీరుని గుర్తుకు తెచ్చుకుంటూ ఆయన పొందిన వీర మరణాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ రాష్ట్రంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటుందన్న భావాన్ని వెలిబుచ్చుతూ ముందుగా ఆయనకి నివాళులర్పించే కార్యక్రమాన్ని ఆయనకి పూలమాలలు వేయవలసిందిగా పెద్దలు దొంతిరెడ్డి వేమారెడ్డి గారిని కోరుతాం. అదేవిధంగా అదేవిధంగా మరో దండని S C cell working president Kanakarao Madiga గారిని, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు మూర్తి గారిని, అదేవిధంగా వేణు గారిని అందరిని కూడా రెడీ చేయవలసింది కోరుతా ఉన్నాను. అదే జ్యోతిని
జోహార్ MuraliNayak, జోహార్ MuraliNayak, జోహార్ MuraliNayak. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం.
మారుమూల గ్రామంలో ఒక గిరిజన బిడ్డగా, ఒక చిన్న కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తిగా విద్యాభ్యాసాన్ని ముగించుకొని ఈ దేశం కోసం పనిచేయాలా, మిలిటరీ దుస్తుల్ని ధరించాలని ఏకైక, ఎందుకంటే ఆయన మనసు నిండా కూడా గుండెల నిండా కూడా దేశభక్తిని నింపుకొని అగ్నివీరులో చేరటం, ఆ చేరిన రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా తల్లిదండ్రులతో మాట్లాడుతున్నటువంటి సందర్భంలో కానీ, మిత్రులతో మాట్లాడినటువంటి సందర్భాల్లో కానీ ఈ దేశం కోసం నేను పనిచేస్తున్నానని భావనని ధైర్యంగా, గర్వంగా, గౌరవంగా ఆయన చెప్పినటువంటి మాటలన్నీ కూడా గుర్తుకొస్తూ ఉంటే నిజంగా ఆయన మరణించడం, వీరమరణం పొందడం నిజంగా బాధాకరం. ఎందుకంటే మరణించడం అనేది బాధాకరంగా ఉన్నప్పుడు కూడా ఆయనలోని భావాలు, ఆయనలోని ఉద్దేశాలు ఇవాళ సమాజానికి స్ఫూర్తినిచ్చే విధంగా ఆయన జీవితాన్ని చిన్న వయసులోనే జీవితాన్ని కొనస ఆయన మరణించినప్పుడు కూడా ఆయన కొనసాగించినటువంటి వైనాన్ని మాత్రం తప్పనిసరిగా ప్రతి యువత కూడా ఆదర్శప్రాయంగా తీసుకునే రీతిలో ఆయన ముందుకు సాగాడన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గర్వంగా చెప్పదలుచుకున్నాం. అందరికీ తెలుసు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా ఈ దేశంలో ప్రారి పాక్ ప్రేరేపిత ఉగ్రవాదం పేరుతో పహల్గామ్లో పర్యాటకులు చంపినటువంటి వైనంలో కానీ, ఆ తరువాత జరుగుతున్నటువంటి పోరాటంలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి, ఈ దేశ రక్షణే ముఖ్యంగా భావిస్తూ ఉంది. ఈ దేశం కోసం ఎటువంటి త్యాగాలు చేయడానికైనా కూడా సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు ఒక పక్క ఉన్నాయి. మరో పక్క రక్షణ శాఖకు సంబంధించి సైనికులు చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తి స్థాయిలో మద్దతుని ప్రకటించడమే కాకుండా వారికి మనోధైర్యాన్ని కల్పించడంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. దేశంలో ఎన్ని కులాలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని ప్రాంతాలు ఉన్నప్పుడు కూడా దేశం యావత్తు కూడా ఒకే మాటగా, ఒకే బాటగా నడవాలా. ఇవాళ ఈ దేశ రక్షణ కోసం ఈ ఏదైతే సైనికులు చేస్తున్నటువంటి పోరాటానికి ప్రతి ఒక్కరు కూడా సంఘీభావంగా ముందుకు సాగాలనే భావన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి మాట, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట కూడా ఈ సందర్భంగా మరోసారి గుర్తు తెచ్చుకుంటూ నిన్ననే చూసాం, చనిపోయినటువంటి కుటుంబ సభ్యులందరినీ కూడా వాళ్ళలో మరో ధైర్యాన్ని కల్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్లో వాళ్ళతో మాట్లాడినటువంటి వైనాన్ని కూడా రాష్ట్రం యావత్తు కూడా చూసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు, రేపు పదమూడవ తారీఖున తిరిగి వాళ్ళ గ్రామానికి వెళ్ళి, ఎందుకంటే అసువులు బాసి దేశం కోసం అసువులు బాసినటువంటి ఆ మా అమర వీరుణ్ణి కన్నటువంటి తల్లిదండ్రుల్ని కలవాలా, వాళ్ళకి మనోధైర్యం కల్పించాలా, ఆ కుటుంబానికి అండగా నిలబడాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ గ్రామానికి వెళుతున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటూ ఒక్కటే మాట, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేశ రక్షణ కోసం పార్టీగా, పార్టీలో ఉన్నటువంటి యువకులుగా అందరూ కూడా ఎటువంటి త్యాగాలు చేయడానికైనా కూడా సిద్ధంగా ఉన్నారన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ ఆ వీరమరణం పొందినటువంటి గోపి నాయక్ ఆత్మకి శాంతి కలగాలని ఆ గోపీ నాయక్ మురళీ నాయక్ కుటుంబానికి మురళీ నాయక్ కుటుంబానికి మనోధైర్యం కల్పించాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ తప్పనిసరిగా మరోసారి చెప్తా ఉన్నాం, గో మురళీ నాయక్ గారి ఆలోచనల్ని, ఆశయాల్ని తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు తీసుకెళ్తుందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెబుతూ పెద్దలు చెబుతూ రెండు నిమిషాల పాటు అందరినీ కూడా మౌనం పాటించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ Murali Nayak. Thank you, thank you Murali.